మంత్రాలయం టీడీపీ ఇంచార్జ్ కార్యాలయంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా తెలుగింటి ఆడపడుచులకు, మాతృ సమానులైన మహిళా మణులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి వారిని శాలువ మరియు పూలమాలతో సత్కరించారు. అనంతరం రఘునాథ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి మరియు పెద్ద కడుబూరు మండల అధ్యక్షులు బసలదొడ్డి ఈరన్న మాట్లాడుతూ, మహిళా దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీ కాదు, ఇది సమాజ బాధ్యత. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళ సాధికారత కోసమే పనిచేస్తుంది. మహిళలకు ఆస్తిలో వాటా కల్పించడం నుంచి విద్యా, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించడం వరకు మహిళా అభ్యుదయ కార్యక్రమాలు ఎన్నో చేసి ఫలితాలను సాధించిన విషయం తెలిసిందే. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమ శాఖ కోసం ఎన్నడూ లేని విధంగా నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను కేటాయించడం ద్వారా వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని తెలియజేశాం. అలాగే దీపం పథకం రెండు స్కీమ్ కింద తొంభై పాయింట్ ఒక లక్ష మంది మహిళలు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించాం. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, అంగన్వాడీ సెంటర్లు బలోపేతం లాంటి చర్యలతో పేద మహిళల అభ్యున్నతికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మహిళా అభివృద్ధితోనే సమాజ అభివృద్ధి అని బలంగా నమ్మి పనిచేస్తున్నాం. మీ భద్రత, గౌరవం, సాధికారత కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ మరొక మారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైట్.
పోయాను.
అమ్మా, నువ్వు కట్ చేసి అన్న బాబు పెట్టమ్మ,
వాళ్ళల్లో పెట్టుకుంటారులే.
వాళ్ళకే పెట్టు.
వాళ్ళకి ఎవరికైనా అక్క నువ్వు ఇక్కడ
ఆ పెద్ద చిన్నమ్మ పెట్టమ్మగా, ఆ పెద్ద మనిషి పెట్టు.
ఇక్కడ చూడమ్మా.
ఇక్కడ చూడ.
అట్లా ఇంకా అట్లా పెట్టు.
రైట్.
తినడే.
అందరు పెట్ట, అందరు పెట్ట. రామ్మ, నువ్వు ఒకటి కట్ చేసి పెట్టమ్మ. లేరమ్మరా,
ఏ వచ్చింది అంతా.
అంత
నువ్వు కట్ చేసి పెట్ట. ఇక్కడ పక్క నువ్వు పెట్ట పెట్టమ్మ. పాప, ఆ పాప పెట్ట
అంత వద్దు పిట్మను.
అక్కడ కడప కొడతారు. ఒకరు అవతల కట్ చేసి అట్లా వాళ్ళు తీసుకొని పెట్టుకుంటారు.
పెట్ట పెట్ట అందరూ పెట్ట. ఆ పాప, ఆ పాప
అంతే అంతే.
పెట్ట. ఆ పాప
అందరు దగ్గర రండి బాబా.
రైట్.
ఇది ఇప్పుడు ఇది ఒకసారి.
చూడండి.
మా ఈరోజు మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో ఈరోజు మాధవరం గౌరవనీయులైనటువంటి సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మా రఘునాథ్ రెడ్డి గారికి, యువ నాయకులు రామకృష్ణారెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ, మరి ప్రత్యేకంగా ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఈరోజు మహిళలకు ప్రత్యేకంగా వాళ్ళకి ఈరోజు పార్టీ తరఫున, అంటే పార్టీ అనేది కాదు, రాష్ట్రంలో ఈరోజు మహిళలకు ప్రత్యేక ఒక స్థానం కల్పించిన ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క మహిళ ముందుకు రావాలి. వాళ్ళకి ఏమైనా ఈరోజు పొదుపు పొదుపు గ్రూపులు అయితేనేమి, గ్యాస్ కనెక్షన్ అయితేనేమి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకి అందించాలని ఒక ఉద్దేశమే మన చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయం అని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అన్ని విధాలుగా గ్రా మంత్రాలయం కాన్స్టిట్యున్సీలోనైతేనేమి, రాష్ట్రంలోనైతేనేమి, జిల్లాలో అయితేనేమి మహిళలకు ప్రత్యేకంగా ఒక స్థానం ఉంది కాబట్టి మిమ్మల్ని గౌరవించే బాధ్యత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా మీరు తెలుసుకొని ఈరోజు మన చంద్రబాబు నాయుడు మన సంక్షేమ పథకాలు ఏమేమి ఇస్తున్నాడని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా రేపు రేపు నెలలోనే మనకి అమ్మ ఒడి ప్రతి ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి డబ్బులు ఇవ్వడానికి కానీ మన చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మీకు సహకార సహకార చేస్తాడు. రైతులకి ఇరవై వేలు అయితేనేమి, మీకు ఒక పిల్లోడు చదివితే పదహైదు వేలు, ఇద్దరు చదివితే ముప్పై వేలు, ముగ్గురు చదివితే నలభై ఐదు వేలు ఇస్తున్నాడు. కాబట్టి దయచేసి ఈ కూటమి ప్రభుత్వంలో మీ